ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము ముప్పై ఏడో వచనము ఇరవై మూడో వచనము. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. ఒకరి నడత ఎవరి చేత స్థిరపరచబడుతుంది? యెహోవా చేత. మనుషుల చేత స్థిరపరచబడుతుందా? మనుషుల చేత స్థిరపరచబడదు. అదే రీతిగా వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. స్థిరపరచబడడం అనేది దేవుని చేతిలో ఉంది. కాకపోతే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చెడ్డ నడత మంచితనాన్ని చెరిపివేస్తుందని బైబిల్లో ఉంది. మంచి ప్రవర్తన కలిగిన వారితో స్నేహం చేస్తే మన యొక్క నడత స్థిరపరచబడుతుంది. అయ్యో నేను సిగరెట్లు తాగకూడదు అనుకుంటున్నాను, తాగుతున్నాను. అయ్యో త్రాగుడు తాగకూడదు తాగకూడదు అనుకుంటున్నా, త్రాగుతున్నాను. అరే నేను చెడ్డ మాటలు పలకూడదు అనుకుంటున్నా, పలుకుతున్నాను. వారు ఏదో చెప్తుంటే నేను మాట్లాడుతున్నాను. ఇలాగా ఎన్నోసార్లు బాధపడవచ్చు. అరే నేను అనవసరంగా అబద్ధం ఆడాను. కొన్నిసార్లు ఎవరికైనా చిన్న అబద్ధం జరుగుతుంది, కొన్నిసార్లు తప్పని పరిస్థితిలో చిన్న చిన్నవే. అయితే దావీదు ఏం చేశాడు? ఒక రాజు దగ్గరికి వెళ్ళాడు. ఆ రాజు తీసుకురండి చంపేద్దాం అన్నప్పుడు రా దావీదు ఎర్రివాడిలాగా ప్రవర్తించాడు. అరే ఇవి ఎర్రివాడిని ఎందుకు తీసుకొచ్చారు, బయటికి తోసివేయండి అంటే, లేదు రాజా దావీదేనయ్యా అలా నటిస్తున్నాడు, అదంతా అబద్ధం అంటే, లేదు లేదు దా దావీదు అయితే ఇలా ఉండడు, తీసుకెళ్ళిపోండి అని బయటికి త్రోసివేశారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అబద్ధం ఆడమని నేను చెప్పడం లేదు. మనుషులం కాబట్టి చిన్న చిన్న అబద్ధాలు ఉంటాయి, అవి కూడా ఉండకూడదు. ఉన్నది ఉన్నట్టే చెప్పాలి. అవి వాళ్ళు ఏదో అనుకుంటున్నారని మనం అబద్ధాలు ఆడకూడదు. ఉన్నది ఉన్నట్టు చెప్తే వారు ఏదనుకున్నా మనకు అనవసరం. మన నీతి మనకి ధైర్యము, మన యథార్థత మనకి ధైర్యము. ఒక నడత యెహోవా చేతనే స్థిరపరచబడుతుందంట. అయితే యెహోవా చేత స్థిరపరచబడుతున్నప్పుడు మనం ఏం చేయాలి? యెహోవా చేతిలో ఉండాలి. అయ్యా నేను ఇలాగా చేయాలనుకోవట్లేదు, ఇలా మాట్లాడాలనుకోవట్లేదు, నాకు నువ్వు సహాయం చేయని మనం ప్రార్థన చేసుకుంటే ఏమవుతుంది? మన నడత యెహోవా చేతనే స్థిరపరచబడుతుంది. వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును.
ఎవరు ఆనంది ఆనందిస్తారు? మన ప్రవర్తన చూసి మనుషులు ఆనందించరు. మనం నీతిగా యథార్థంగా ఉన్నప్పుడు మనుషులు ఎవ్వరికీ అసలు పని చేయము, వారికి ఇష్టం ఉండదు, అదంతే. కానీ మనం అందరి చేత మనం త్రోసివేయబడతాము. ఎందుకంటే మన ప్రవర్తనలో మార్పు వచ్చింది కాబట్టి. మార్పు లేనంతసేపు మనతో స్నేహం చేశారు, మాట్లాడారు, నవ్వారు. ఎప్పుడైతే మనం దేవుని చేత స్థిరపరచబడి మన మనసులో మన మనసు మన యొక్క ప్రవర్తనలో మార్పు వస్తుందో మనల్ని అందరూ దూరం చేస్తారు. అయినప్పటికీ ఏమాత్రం బాధపడాల్సిన అవసరం లేదు. మన ప్రవర్తన చూసి ఎవరు ఆనందిస్తున్నారు? మనుషులైతే ఆనందించరు. ఎవరితోనూ మాట్లాడదు, చాలా స్టైలు, ఈ అబ్బాయి ఎవరితో మాట్లాడడు, స్టైలు అనుకుంటారు. కానీ ఈ స్టైలు అది స్టైల్ కాదు. మన ప్రవర్తనలో వచ్చిన మార్పు ఇతరులకి ఎలా ఉంటుంది? చీకొట్టే విధానంగా స్టైల్గా ఉంటుంది. కానీ మనం ఏమాత్రము బాధపడవసరంలా, ఎందుకంటే ఆయన మనల్ని చూసి ఆనందిస్తున్నాడు కాబట్టి, దేవుడు యొక్క కృప మనపై ఉంది కాబట్టి ఆయన ఆనందిస్తున్నప్పుడు మన విషయాలన్నీ ఆయన సరిచేసే దేవుడు, మనకి మేలు చేసే దేవుడు. మనము యెహోవా చేత స్థిరపరచబడ్డాం కాబట్టి ధైర్యంగా ఆయనలో ఇంకా గట్టిగా, ఇంకా పట్టుదలగా, ఇంకా ఇంకా మన ఆత్మీయ జీవితాన్ని దృఢపరచుకుంటూ ముందుకు సాగిపోదాం. దేవునికి వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన యేసయ్య, మీ పాద సన్నిధికి వచ్చాం తండ్రి నాయన. మా నడతను ప్రభా నాయన స్థిరపరిచే దేవుడు నువ్వని మాట్లాడావు ప్రభా. తండ్రి, నీ మాట వింటున్నా వారందరినీ ప్రభా జ్ఞాపకం చేసుకో దేవా. మా నడత మా ప్రవర్తన నీ చేతిలో ఉంది ప్రభా, స్థిరపరచండి ప్రభా. తండ్రి, మాలో ఎప్పుడైతే మార్పు వస్తుందో నువ్వు ఆనందించే దేవుడు ఉన్నావు తండ్రి. నీకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. మా కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించండి ప్రభా. సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి చేతిని ఆశీర్వదించండి. మీ దీవెనలు వారిపై కుమ్మరించండి ప్రభా. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారి కుటుంబంలో మేలతో నింపండి ప్రభా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. చిన్న బిడ్డల్ని, పెద్దవారిని, చదువుకునే వారిని, యవనస్తుల్ని, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించి దీవించి నీ దీవెనలు కుమ్మరించమని నీ సహాయం కోరుకుంటూ తండ్రి, మమ్మల్ని చూసి నువ్వు ఆనందించే దేవుడుగా ఉన్నందుకు వందనాలు చెల్లించుకున్నా. మా ప్రవర్తన ప్రభ స్థిరపరుస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.